అడిగితే కూడా మీరు చెప్పలేదు నాకు.
ఇది క్లారిటీ అనేది మీకు ఏ టు జెడ్ ప్రతిదీ చెప్పారు సార్. అది మీరు ఐడి తీసుకున్న తర్వాత ప్రాసెస్ మీరు చేసుకునేది కదా. అది ఇప్పుడు మీకు సార్ సిస్టమ్ ఉండాలి, లేకపోతే మీరు ఎట్లా చేసుకోవాలి అట్లా చేసుకుని ఉండదు కదా. ఇప్పుడు ఆన్లైన్ సెంటర్ పెట్టుకుంటున్నారంటే దాని తగ్గట్టు ఉంటుంది కదా సార్, మీకు ప్రిపరేషన్ ఉండాలి కదా.
ఇప్పుడు 4500 అన్నప్పుడు మేము కూడా ఇప్పుడు సరైన టైంకి మనీ లేదు.
చాలా 4500 కదా సార్, 4040 అండి.
ఇప్పుడు 4000
40 రూపీస్ అండి.
4040 రూపీస్ అని కూడా ప్రజెంట్కి మనీ లేదు. ఒక 4-5 రోజులు లేట్ అవుతాయి. ఇప్పుడు మాకు ఇప్పుడు ఐడి తీసుకుని లాభం ఏంటి సార్ ఇప్పుడు అసలు?
కరెక్టే మరి అడ్జస్ట్మెంట్ ఉంటే చేసుకోండి సార్. మరి అది నా వరకు నేనైతే చేపిస్తాను మీకు అది, కానీ అమౌంట్ అంటే అయిపోతుంది, కంప్లీట్ అయిపోతుంది కదా మీకు.
అట్లా కాదు సార్, ఇప్పుడు 4040 రూపీస్ వేసుకుని మళ్ళీ తీసేసుకోవచ్చా?
నా తీసుకోవచ్చు, మీకు అది ఇబ్బంది ఉండదు.
మళ్ళీ మా అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చా?
మీ దాంట్లో ఉంటే ఉంచుకోండి, లేదంటే మీకు అవసరం ఉంటే అమౌంట్లో వాళ్ళు చేపి ఇచ్చేస్తారు, ఆ అమౌంట్ తీసేసుకొని కంప్లీట్ అయిపోద్ది.
ఎవరు తీసిస్తారు దాన్ని అమౌంట్?
మీరే సార్. ఇప్పుడు అక్కడ ఎన్ని డేస్ తీసుకుంటారు, మీరు ఎలా చేసుకోవాలి ఎలా యాడ్ చేసుకోవాలో చెప్తారు, యాడ్ చేసుకోండి. తర్వాత మళ్ళీ మీ అకౌంట్ ఎలా విత్డ్రా చేసుకోవాలో వాళ్ళు చెప్తారు, ఆ విధంగా చేసుకోవాలి. అప్పుడు తర్వాత నుంచి మీరు యాడ్ చేసుకున్నప్పుడు ఇలాగే యాడ్ చేసుకోవచ్చు. మీరు ఎక్కువ అమౌంట్ కాకుండా ఒక 500 1000 యాడ్ చేసుకుని దానికి వర్క్ చేసుకోండి. కమిషన్ యాడ్ అవుతుంటుంది కదా మీకు, కమిషన్ యాడ్ అయిన అమౌంట్ మళ్ళీ మీ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసుకుంటారు అనమాట. అది
కమిషన్ గురించి పక్క పెట్టలేదు సార్ మాకు.
ఇప్పుడు నేను అదే చెప్తున్నాను సార్, వినండి. ఇప్పుడు అది 4040 రూపీస్ చేసుకుని మళ్ళీ మీ అకౌంట్ చేసేసుకుని ట్రాన్స్ఫర్ చేసేసుకుని అయిపోతుంది.
అది రాకపోతే సార్ తర్వాత
మరి రాకపోతే అంటే మరి ఇంకెట్లా సార్? మరి మీరు 2860 కట్టినారు, మరి ఐడి పాస్వర్డ్ రాకపోదా అంటే ఏమైంది? కట్టినారా సార్? కట్టుకోలేదా?
కట్టినాం
కట్టుకున్నారు, మీకు ఐడి పాస్వర్డ్ వచ్చిందా లేదు సార్? మరి అట్లానే సార్, ఇంక అంతకంటే మిమ్మల్ని ఎలా నమ్మించాలి చెప్పండి సార్. ఇప్పుడు వస్తుందని చెప్తాను గ్యారంటీ, కానీ రాదు. అప్పుడు ఏం చేస్తారంటే నేనేం చెప్పను సార్, సమాధానం చెప్పండి. మీరు 2860 కట్టారు, కానీ పాస్వర్డ్ అయ్యి గ్యారంటీ వస్తుందని మేము 100% చెప్పాం వస్తుందనేసి, రాకపోతే అంటే మీ ఆన్సర్ ఉండదు కదా.
సార్. నేను ఏమంటున్నా అంటే మీకు
ఇక అట్లా అలాంటిది ఏమి ఉండదు సార్ మీకు. ఎట్లా ఏముంది మీరు అది చేసుకుని ఏంటండి?
ఇప్పుడు 4040 రూపీస్ ఇప్పుడు ఏంటంటే పక్కన ఇప్పుడు వేరే కస్టమర్తోని పక్కల వేరే తీసుకొని ఇప్పుడు 4040 రూపీస్ చేయించుకుంటాను. మరి మళ్ళీ వాళ్ళకి తీసేస్తాను.
తీసుకోండి. మీరు అప్పుడు ఏపీఎస్ అన్ని యాక్టివేషన్ అయిపోతే మీరు వర్క్ చేసుకోవచ్చు. తర్వాత మీ దగ్గర ఎప్పుడైనా డివైస్ ఉన్నా కూడా డివైస్ దాన్ని కనెక్ట్ చేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
ఇంకా మళ్ళీ మీ డియాక్టివేట్లో ఎలా అనమాట, మీకు ఐడి పాస్వర్డ్ డియాక్టివేషన్ మోడ్లో ఉండదు. ఇంకా మీరు వాడుకున్నా వాడుకోకపోయినా మీ ఐడి పాస్వర్డ్ అనేది ఇంకా యాక్టివేట్లో ఉంటాయి అనమాట అండి.
మళ్ళీ మీకు ఎప్పుడు కాల్ చేయాలి సార్ మిమ్మల్ని యాక్టివేట్ చేసుకోమంటే?
ఎప్పుడండి? ఇప్పుడా? నేను ఇప్పుడు చేసేస్తాను మీకు. 2:45 అయింది కదా ఇప్పుడు, 2:45 అయింది కదా సార్. ఇప్పుడు మీరు ఓకే అంటే సిస్టమ్ దగ్గర ఉన్నారా లేకపోతే మొబైల్ అంటే మొబైల్ ఒకసారి చెప్తే నేను చెప్తాను ఎట్లా చేసుకోవాలో చెప్తే చేసుకుంటే అయిపోతుంది, కంప్లీట్ చేయించేస్తాను.
నేను అమౌంట్ రెడీ పెట్టుకొని ఫోన్ చేస్తాను సార్ మీకు.
సరే అయితే నేను 3 o'clock చేయమంటారా? 3కి చేయమంటారా? 3కి అండి.
సరే సర్లే సార్.